హాయ్ అండి అందరికీ. మీలో చాలామంది తల్లికి వందనం పడలేదనేసి సచివాలయంకి వెళ్ళి వాళ్ళు చెప్పే సమాధానం అర్థం కాక నిరాశతో అయితే వెనుదిరిగి రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నేను అయితే కామెంట్స్ రూపంలో అడగండి, నేను ప్రతిదానికి కూడా సమాధానం అయితే ఇస్తాను. అమ్మఒడి చాలామంది పడలేదని చెప్పేసి ఫస్ట్ గ్రీవెన్స్ రైజ్ చేస్తున్నారు. మీరు చేయవలసింది గ్రీవెన్స్ కాదండి. ఫస్ట్ మీరు ఎందు ఎందుకైతే పడలేదని వాళ్ళు చెప్పారో దానికి తగ్గ సొల్యూషన్ అయితే చూసుకోండి. First three hundred units above అని వచ్చిందంటే ఖచ్చితంగా మీకు ఎవరో ఒక మీటర్ లింక్ అయి ఉంటుంది. ఆ మీటర్ మీరు డీసీడింగ్ చేయించుకుని తర్వాత మీరు గ్రీవెన్స్ రైజ్ చేసుకున్నట్లయితే భవిష్యత్తులో కూడా మీకు అమౌంట్ పడే అవకాశాలు అయితే ఉంటాయి. ఇదండి అప్డేట్. ఇటువంటి అప్డేట్స్ మీకు కావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.